కవిత శీర్షిక మెహబూబ్ కి మెహందీ. ఈ కవిత మే పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఆంధ్రజ్యోతి వారపత్రిక ఈ వారం వారపత్రికలో ఈ వారం కవిత కింద పబ్లిష్ అయింది. కవిత పేరు మెహబూబ్ కి మెహందీ. ఎందరికో శరీరాన్ని అతికించి కండరాలతో కండరాల్ని ముడేసి తెగేంతవరకు మీటబడ్డ ఫిడేలు తీగల్లా నరాల్ని తెంపుకొని ఆమె అరిగిపోయిన అవయవాల సమూహానికి బట్టలు తొడిగినట్లుంటుంది. వంతెన పక్కన వీధి దీపం క్రీనీడల్లో అనుభూతుల పక్షులెగిరిపోయిన ఆమె దేహం ఎండిపోయిన చెట్టులా కదులుతుంటుంది. ఒక దరహాసం ఆసక్తి కనపడని గోడకు వేలాడుతున్న బూజుబట్టిన పాత ఫోటో ఫ్రేమ్ లాంటి ముఖానికి పౌడర్ అద్ది లిప్స్టిక్ పూసి ఆర్తిలేని స్పర్శ కోసం ఆహ్వానిస్తుంది. అద్దె సైకిల్ని నడిపినట్లు ఆమెను రెస్టారెంట్కో సినిమా హాలుకో తిప్పచ్చు. మడత మంచాల లాడ్జింగుల్లోనూ బ్రహ్మచారి గదుల్లోనూ చలివేంద్రంలో మంచినీళ్లు తాగినంత ఆత్రంగా శరీరదాహాన్ని ఆమెతో తీర్చుకోవచ్చు. అంతా బహిరంగమైన జీవితంలో ఆమె ఒంటరి. పంజరానికి అలవాటు పడ్డ చిలకల తిరిగి పంజరానికే చేరుకుంటుంది. ఆ పంజరాల వీధిలో ఏ క్రీస్తు నడవడు. లాఠీల నుండి, మర్యాదస్తులు విసిరే రాళ్ల నుండి ఆమెను రక్షించడానికి. ఆ వీధిలో బాల్యానికి అమ్మా నాన్న ఆటలు తెలియవు. ఆ వీధిలో బాల్యానికి అమ్మా నాన్న ఆటలు తెలియవు. ఆ పంజరాల్లో ఉయ్యాలకి మంచానికి వయసులో వ్యత్యాసం తక్కువ. ఏ జుగుప్సకి పులకింతకి గురిగాని ఆమె శరీరం ఆమెది కాదు. ఎవడైనా బ్రహ్మజముడు పొదలా మీదపడి ఆమెను గోరింటాకులా రాసుకొని కోర్కె పండిన తర్వాత ఎండు గోరింటాకులా దులుపుకుంటాడు. ఆమె ఆకలిని అవసరాన్ని అలంకరణలతో కలగలిపి శరీరాన్ని మళ్ళీ తడిగోరింటాకు చేస్తుంది. బ్లాటింగ్ కాగితంలా మురికి రోగాల్ని పీల్చి పీల్చి శాండ్ పేపర్లా గరుకుగా ఎండిపోయి పిడకలు రాలిన గోడల మీద మరకల్లాంటి మచ్చలతో శరీరం శిథిలమైనప్పుడు ఆమె పంజరం నుండి కూడా గెంటపడుతుంది. ముజ్రా ఖవ్వాలి కళాత్మక గాన నేపథ్యంలో ముజ్రా ఖవ్వాలి కళాత్మక గాన నేపథ్యంలో గోరింటాకు పండిన అరచేయి లాంటి నెత్తుటి నోటితో ఆమె ఆ వీధిలోనే కృశించిపోతుంది. ఆ వీధి ఇంకా ఇంకా విస్తరిస్తూనే ఉంటుంది. Thank you.